దేవుడు నాశనం చేశాడు. నాశనం చేశాడంటే దేని బట్టి నాశనం చేశాడో తెలుసా? దాని గర్వాన్ని బట్టి దేవుడు నాశనం చేశాడు. దేని బట్టి? గర్వాన్ని బట్టి. గర్వము అనేది ప్రియులారా నాశనానికే దారి. దేవుడు నాశనం చేయడానికి దారి ఏంటంటే గర్వమే. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అన్నాడు. ఏమి నడుస్తుందో చూడండి. తర్వాత 5వ వచనం చూడండి, అదే సామెతల గ్రంథంలో, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నందుదురు. ఏం పొందుతారు? శిక్ష పొందుతారట. ఈరోజు కూడా కొంతమంది గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఏమంటాం తెలుసా? అంత గర్వం ఏంటండి బాబు అంటాం. అర్థమవుతుందా? చిన్నోళ్ళే కానీ వాళ్ళతో మాట్లాడలేకపోతున్నాం. ఎందుకంటే ఈ రోజున ఏమవుతుందంటే ఒక గర్వపు స్థితిలో మనుషులు కనబడుతూ ఉన్నారు. కానీ నీలో నాలో గర్వం అనేది లేకుండా ప్రియులారా చూసుకోవాలి. దేన్ని బట్టి గర్వం వస్తుంది? అందాన్ని బట్టి గర్వం వస్తుంది. తర్వాత జ్ఞానాన్ని బట్టి గర్వం వస్తుంది. ఇంకా దేన్ని బట్టి వస్తుంది? ఐశ్వర్యాన్ని బట్టి గర్వం వస్తుంది. తర్వాత ఇంకా దేన్ని బట్టి వస్తుంది? మనం ఎవరినైనా ఒకవేళ గెలవగలిగామనుకోండి, దాన్ని బట్టి గర్వం వస్తుంది. అది శౌర్యం. అర్థమవుతుందా? పరాక్రమమును బట్టి. ఇంకా చూసినట్లయితే ఇతరుల కంటే గొప్ప వాళ్ళము అనుకున్నప్పుడు గర్వం వస్తుంది. అర్థమవుతుందా? మనం ఒకరికంటే ఒకరిని యోగ్యులుగా ఎంచుకున్నప్పుడు, నాకంటే ఇతడు యోగ్యుడు అనుకున్నప్పుడు అక్కడ మనకు దీన మనసు వస్తుంది. ఈ రోజున ఎలాంటి మనసు నీవు నేను కలిగి ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోండి.